ఈ రోజు ఎంత ఉల్లాసంగా ఉన్నానో, ఎంత ఉత్సాహంగా ఉన్నానో. అవునండి, ఈ డైలాగ్ గుర్తుంది కానీ సినిమా పేరు గుర్తులేదండి. అది సరే కానీ మనం రోజస్తమాను ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలంటే ఖచ్చితంగా తాగాలి రాగి జావ. ఆడవారిలోని మెన్స్ట్రల్ సైకిల్ సక్రమంగా జరగాలన్నా, మగవారి స్ట్రెంగ్త్ కోసం, పిల్లల్లో ఎదుగుదల కోసం. ఈ మధ్యకాలంలో ఎముకలు చాలా గుల్లబారిపోయి ఉంటున్నాయి. ఏదైనా చిన్న దెబ్బ తగిలితే చాలు పుటుక్కుమంటున్నాయి. బోన్ డెన్సిటీ, ఐరన్, కాల్షియం ఒక్కటేంటి, ఈ రాగి జావలో ఉన్న బెనిఫిట్స్ వింటే చాంతాడంత ఉంటుందండి. రాగి జావ చాలా వరకు అందరూ ఎక్కువ ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. ఈ రాగి జావ అల్యూమినియం అలాగే నాన్ స్టిక్ పాత్రలో కాసుకునే కన్నా ఇలా మట్టి పాత్రలో కాసుకుంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ మధ్యకాలంలో చాలా మంది హెల్త్ కాన్షియస్ వల్ల ఈ మట్టి కుండలు ప్రిఫర్ చేస్తున్నారండి. అల్యూమినియం నాన్ స్టిక్ పాత్రలతో పోల్చుకుంటే ఈ కుండలు చాలా తక్కువ రేట్ అండి. అందరికీ అందుబాటులో ఉండే రేట్లతోనే ఎక్కడ పడితే అక్కడ షాప్స్లో దొరుకుతున్నాయి. ఈ మట్టి పాత్రలు యూజ్ చేయడం వల్ల ఇంకో మెయిన్ బెనిఫిట్ ఏంటంటే గ్యాస్ బాగా ఆదా అవుతుంది. మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా ఇందులో చాలాసేపు ఉడుకుతుంది. గ్యాస్ ఒక ఐదు నిమిషాల ముందు కట్టేసినా కూడా ఐదు నిమిషాల పాటు కుండలో ఉడుకుతుంది. కుండ ఎంతగా వేడి చేసినా ఈ అంచుల చుట్టూ హీట్ అయితే పాస్ అవ్వదు. మనం ఎటువంటి క్లాత్ యూజ్ చేయకుండానే దించేసుకోవచ్చు. దించిన తర్వాత ఈ రాగిజావను పూర్తిగా చల్లారనివ్వాలి. నైట్ చక్కగా తోడు పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ పెరుగును ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలాంటిది లేకపోతే మజ్జిగ కవ్వంతోటైనా చిలకచ్చు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మజ్జిగలా కలిపేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన జావలోకి మజ్జిగ వేసి బాగా కలిపేసుకోవాలి. రాగి జావ చాలామంది వేడి అంటారు. ఇలా మజ్జిగతో కలుపుకుని అలాగే మట్టి కుండలో చేసుకుంటే చాలా చలవండి. చాలామంది మజ్జిగ అలాగే పెరుగు తాగడానికి ఇష్టపడరు. మజ్జిగకి బదులుగా కాసిన పాలలో కొద్దిగా బెల్లం వేసుకుని కలుపుకుని తాగితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.